ఆగండి ఆగండి. కట్ చేయండి.
స్వతంత్రం వచ్చిన రోజంటే ఈ ప్రపంచంలో కోట్లాది మంది ఇవాళ ఈ రోజున ఇలా ఉన్నారంటే కారణం ఇంత ఉత్సాహంగా ఈ పల్లి పల్లెల్లోనూ పట్టణాల్లో కూడా స్వతంత్ర దినోత్సవం చేసుకున్నారంటే దీనికి కారణం ఎంతోమంది త్యాగమూర్తులు ఉన్నారు. ఈరోజు మా రాష్ట్ర నాయకుడు, తెలుగుదేశం అగ్రజుడు, కార్యదర్శి కోళ్ల నాగేశ్వరరావు గారు పుట్టినరోజు సందర్భంగా శనివారం గ్రామంలో ఈ బాలులు బాలకులు అనాథాశ్రమంలో ఈ రోజున కేక్ కట్ చేసి అల్పాహార విందు ఏర్పాటు చేస్తాం జరిగింది. మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, కేఎన్ఆర్ గారు ప్రేమికులు అందరము కలిసి ఈరోజు ఇక్కడ వస్తాం జరిగింది. ఆయన ఆరు ఆరోగ్యాలతో శుభ్రంగా ఉండాలని, రాబోయే రోజు ఉన్నత పదవుల్లోకి వెళ్ళాలని తెలియజేసుకుంటూ.
ముందుగా స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. అలాగే మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, భీమవరం మాజీ ఏఎంసీ చైర్మన్ మరి కోళ్ళ నాగేశ్వరరావు గారి పుట్టినరోజు వేడుకలు భీమవరం పట్టణంలో మరి కేఎన్ఆర్ యూత్ ఆధ్వర్యంలో మరి పలు చోట్ల సేవా కార్యక్రమాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు చినఅమిరం ఇమానియా చిల్డ్రన్స్ అనాథ హాస్టల్ హాస్టల్లో మరి ఇక్కడ పిల్లల మధ్య కేక్ కట్ చేసి అనంతరం వారికి అల్పాహారం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాయలం గ్రామ పెద్దలు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కోళ్ళ సీతారాములు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కేఎన్ఆర్ యూత్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
సార్.
పట్టుకోరా తప్పుడు పట్టు చేతి పట్టు. ఎలా చూడమ్మా.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాజీ AMC చైర్మన్ కోళ్ల నాగేశ్వరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున మరి ప్రభుత్వ హాస్పిటల్లో పాలు, రొట్టు, పళ్ళు కార్యక్రమం పంపిణీ, అలాగే ఆయన బర్త్డేని పురస్కరించి కేక్ కటింగ్ కూడా చేస్తాం జరిగింది. మరి గతంలో మరి కోళ్ల నాగేశ్వరరావు గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ గెలుపులకి ఎంతో కృషి చేశారు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పి అష్టైశ్వర్య ఆరోగ్యాలతో, భోగభాగ్యాలతో, పిల్ల పాపలతో చల్లగా ఉండాలి, ఎన్నో ఉన్నతమైన పదవులు చేయాలని చెప్పి ఆ ఈశ్వరాల్లో వేసిన మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజున భీమవరం నియోజకవర్గం పశ్చిమ గోదావరి జిల్లా ప్రజానీకాన్ని అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ యువత అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలను ఆదర్శంగా తీసుకుని ఎవరు బర్త్డేలైనా పెళ్లి రోజులైనా ప్రభుత్వ హాస్పిటల్ అనగా అక్కడికి వచ్చి సేవా కార్యక్రమాలు చేసే విధంగా ముందుకు నడాలని చెప్పి.
ఏఎంసి మాజీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మా టైగర్ కోళ్ళ నాగేశ్వరరావు గారు వాళ్ళ కుటుంబం, అలాగే కోళ్ళ నాగేశ్వరరావు గారు పుట్టినరోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో అనాథ పిల్లల అనాథాశ్రమంలో ఎంఆర్ఓ ఆఫీసు దగ్గర పళ్ళు, పాలు, రొట్లు, అదే వికలాంగులకి భోజనాలు ఏర్పాట్లు ఇవన్నీ చేసినారు. దీనికి తెలుగుదేశం పార్టీ, జనసేన కార్యకర్తలు, బీజేపీ నాయకులు అందరూ పాల్గొన్నారు. ఎలాగా ఎవరు పుట్టినరోజులైనా ప్రజాసేవలో ఉండాలని పార్టీలు అవి చేసుకోకుండా ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో అనాథ పిల్లలకి లేదా అనాథులకి అన్నదాన కార్యక్రమాలు చేయాలని ఇప్పుడు అన్నా క్యాంటీన్ రేపు నుంచి ఓపెన్ అవుతుంది. ఈ పుట్టినరోజులు ఈ కార్యక్రమాలు కూడా అన్నా క్యాంటీన్లో వాళ్ళ ఆర్థిక సహాయం అందించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వంలో ఎదురుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇండియా ప్రజలందరూ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మా అన్నయ్య గారైన కోల నాగేశ్వరరావు గారు జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మా అన్నయ్య గారి అబ్బాయి నాగేంద్రబాబు జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు ఈ ఒక జన్మదిన శుభాకాంక్షలు చేసుకుంటాం ఎంతో ఆనందకర ఆనందకర విశేషం. ఎందుకంటే మేము తెలుగుదేశం కార్యకర్తలు కానీ, బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ స్వచ్ఛందంగా వచ్చి మాజీ ఏఎంసీ చైర్మన్, ప్రస్తుతానికి రాష్ట్ర రాష్ట్ర కార్యదర్శి కోల నాగేశ్వరరావు గారు ఎన్నో సేవా కార్యక్రమాలు, అలాగే పార్టీకి ఎంతో సేవ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క మనిషి కూడా అందుబాటులో ఉండి ఏ ఒక్క ఏ ఒక్క సమస్య వచ్చినా పరిష్కరిస్తూ నడుస్తూ ఉంటారు. ఆయన పుట్టినరోజు ఈ రోజే కాదు, గత పదిహేను సంవత్సరాల మటు కూడా తెలుగుదేశం నాయకులు అందరూ కూడా స్వచ్ఛందంగా కార్యక్రమాలు పేదలకి, అలాగే బడుగు బలహీన ప్రజలకు మ్యాక్సిమం చేయాలో చేస్తూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటాం. మరొకసారి కోల నాగేశ్వరరావు అన్నయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, భీమవరం మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మా సోదరుడు కోళ్ళ నాగేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ రోజున వారి మిత్రబృందం కూటమి అభ్యర్థులందరూ కూడా ఇవాళ మన తాలూకా ఆఫీసు ప్రాంగణంలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా అభినందనీయం. ప్రతి వ్యక్తి కూడా తన పుట్టిన జన్మకి సార్థకతగా సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచన కలగడం మరి కోళ్ళ నాగేశ్వరరావు గారి యొక్క సహృదయత. అటువంటి వ్యక్తి ఇవాళ మరి మరి ఫిజికల్లీ ఛాలెంజ్ అయినటువంటి వ్యక్తులందరికీ కూడా బట్టలు, పళ్ళు పంచిపెట్టడం, పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా సంతోషకరంగా ఉండాలనే ఆలోచనతోటి, ప్రతి ఒక్కరూ దేనికి కూడా వ్యధ చెందకూడదనే సంకల్పంతో ఇటువంటి కార్యక్రమాలు మరి ఈ రోజంతా కూడా చేయడం చాలా అభినందనీయం. మరి మిత్రులు కోళ్ళ నాగేశ్వరరావు గారు మన భీమవరం మావుళ్ళమ్మ తల్లి ఆశీర్వాదంతో, ఆయుర ఆరోగ్యాలతోటి మరి ఇంత ఉన్నత పదవులు పొందాలని చెప్పి ఈ కోరుకుంటున్నాం.
టైగర్ పాల్ నాగేశ్వరరావు నాయకత్వం, నాగేశ్వరరావు నాయకత్వం, టైగర్ పాల్ నాగేశ్వరరావు నాయకత్వం, నాగేశ్వరరావు నాయకత్వం, నాగేశ్వరరావు నాయకత్వం, టైగర్ పాల్ నాగేశ్వరరావు నాయకత్వం.